హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది అమరావతి రాజధానికి దగ్గరగా ఉండే తుల్లూరు పెద్దపర్మి ఏరియాలో న్యూ త్రీ ఫ్లోర్ ఇండివిజువల్ సేల్కి వచ్చిందండి సో ఈ ప్రాపర్టీ రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఇరవై ఎనిమిది సుమారుగా లోతు డెబ్బై మూడు ఉంటుంది రెండు వందల ఇరవై ఆరు గజాలలో కట్టిన బిల్డింగ్ అండి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ ఇంటి ముందు రోడ్డు వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు అండి ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా కోటి యాభై లక్షలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం తొంభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కొచ్చింది ఇంతకు ముందు కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు అమరావతి రాజధాని తుల్లూరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ మార్కెట్ వాల్యూ పెరగడానికి అవకాశం ఉంటుందండి సో ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు బ్యాంక్ ఆప్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీని